సో బేసికల్లీ 3 ఏళ్ల క్రితం పెళ్లి చేసాము అమ్మాయికి.
చెప్పండి.
ఇట్లా సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు చేయి కోసేసుకుంటుంది, మత్తు మాత్రలు మింగేస్తూ ఉంటుంది. ఇది రెగ్యులర్గా అలవాటు ఆవిడకి. అందుకనే మేము ఎప్పుడు దగ్గర రానివ్వలేదు అని చెప్పి వాళ్ళ నాన్న కూడా దండం పెట్టాడు పోలీసులు వెళ్ళినప్పుడు. ఈ రికార్డు ఉంది పోలీస్ స్టేషన్లో.
సో ఇప్పుడు ఆల్రెడీ
ఆవిడ ఇంకొకసారి shekar basha జోలికి వెళ్ళను, నాకు పెళ్ళయింది, shekar bashaకి పెళ్ళయిందని నాకు తెలుసు, ఇంకోసారి నేను shekar basha జోలికి వెళ్ళని చెప్పి ఆవిడ పోలీస్ స్టేషన్లో రిటర్న్గా రాసి సంతకం పెడితేనే నేను కదిలే. నాకు వద్దు సార్, రేపు అమ్మాయి చచ్చిపోయినా లేకపోతే నన్ను చంపేసినా ఏదైనా సరే మీరు రెస్పాన్సిబుల్ అని అడిగి నేను అక్కడ సీని.
నేను ఇప్పటిదాకా ఆమెకు పెళ్లి కాలేదేమో అనుకుంటున్నాండి. నాకు ఇప్పుడు ఆమె చెప్పి పెళ్ళయ్యి
పెళ్ళయి 3 ఏళ్ళు, అయ్యో ఇంకో పెళ్ళి కూడా అయింది తర్వాత సుశాంత్ అనే అబ్బాయితోటి. ఇలాంటి క్రిమినల్ మెంటాలిటీ, దానికి తోడు ఒక సైకో, ఇలాంటి లక్షణాలన్నీ ఉన్న మహామహిళకి పాపం
సో పెళ్ళయ్యి ఇద్దరిని వదిలించుకున్న తర్వాత మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని టార్చర్ చేసింది.
ఇద్దరెక్కడా, అయ్యో తర్వాత మధ్యలో ఇంకొకతను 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 అట్లా నలుగురు ఐదుగురు ఆరుగురు. అయ్యో అసలు నేను మా వెబ్ సిరీస్కి వచ్చినప్పుడు నాకన్నా ముందు మా హీరో గాడు బలి, మా హీరో గాడు బలి అయిపోయి వాడిని రకరకాల బ్లాక్మెయిల్ చేస్తే వాడు తట్టుకోలేక వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. 5 లక్షలు ఇస్తావా చస్తావా అని కూర్చుంటే సరే ఇదిగోమ్మా 5 లక్షలు ఇస్తా అని చెప్పి తీసుకొస్తూ వాడు పోలీసులు పట్టించాడు. పట్టిస్తే ఎస్ఆర్ నగర్ పిఎస్లో కేసి తీసుకు ఎక్కడ మెట్టుగూడ రైల్వే స్టేషన్, సారీ ప్రతిసారి నాకు పదే వస్తుంది, యూసఫ్ గూడ మెట్రో రైల్వే స్టేషన్లో, ఆ మెట్రో రైల్వే స్టేషన్ మెట్లు దిగుతూ రకరకాలుగా తెచ్చేవా డబ్బులు చూపించు, నీ పక్కన ఎవరు లేరు కదా, వెనకాల ఎవరు లేరు కదా, ఇదంతా బేరాలు అయిన తర్వాత సరే అమ్మ అని చెప్పి ఇట్లా తీసుకెళ్తుంటే డబ్బులు తీసుకున్నప్పుడు గట్టి పట్టుకున్నాడు. లేడీ కానిస్టేబుల్ అందరూ వచ్చి ఇంకా అప్పుడు అని చెప్పి మళ్ళీ ఆ సైకో బయటకు వస్తే ఈడ్చుకెళ్ళి నాలుగు పీకి తీసుకెళ్ళి లోపలేశారు.
ఆహా! ఆల్రెడీ ఇప్పుడు ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు అయిపోయింది అంతా హీరోతో.
కేసు అయింది, రిమాండ్ అయింది, కన్ఫెషన్ అయింది, అమ్మాయి ఇదో ఆ ఫోటోలు దొరికినాయి, ఈ అబ్బాయివి, ఈ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసిన చాట్స్ దొరికినాయి, అన్నీ దొరికినాయి. కేసు చేశారు. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఇప్పుడు సమస్యకి తప్పించుకొని తిరుగుతుంది. ఇప్పుడు దాకా 4 సమస్య అయినాయి, ఇప్పుడు అరెస్ట్ వారెంట్ రావాలి. తప్పించుకొని తిరుగుతూ ఇప్పుడు నేను చాలా అన్యాయం అయిపోయి, నేను మహామహిళని, నేను అమాయకురాలని, నేను అందరు వీళ్ళ స్లో ఒకటే అమ్మా. వీళ్ళది ఏంటంటే వాడు నన్ను నమ్మించాడు, నన్ను మోసం చేశాడు, నాకు న్యాయం చేయండి, ఇదే డైలాగ్ ఉంటే తప్ప వేరే ఏముండదు. ఎంతమంది నమ్మిస్తారు, ఎంతమంది మోసం చేస్తారు. వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు, వాడు వాళ్ళు కూర్చున్నాడు, వీడు వాళ్ళు కూర్చున్నాడు, ఎన్ని ఎంతమందితో కూర్చున్న ఫోటోలు మీకు చూపించిన. ఇదే పని బేసికల్లీ. వెళ్ళడం, ఏదో రకంగా లైన్ వేయడం, వాళ్ళని తర్వాత డబ్బులు గుంజడం. ఏమన్నా అంటే వీడిని నేను నమ్మాను. ఏంది నువ్వు నమ్మేది, నీకు పెళ్ళయింది, విడాకులు కాలేదు, ఎస్పీ గురించి మాట్లాడుతుంది.
ఇప్పుడు ఈమె హస్బెండ్ ఎక్కడున్నాడు? లక్ష్మి పడాల హస్బెండ్.
ఒరిస్సా కటక్, వాళ్ళు నాన్న చెప్తున్నాడు కదా, ఒరిస్సా కటక్లో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసామని చెప్పి. ఆ అబ్బాయి మీద 498 పెట్టింది,
ఆయన ఏంది హింసిస్తున్నాడా?
గృహహింస, అబార్షన్ కూడా చేయించాడంటే వీడికి. కట్ చేస్తే రెండో పెళ్లి చేసుకుంది, వాడి మీద రేప్ కేసు పెట్టింది. వాడు అసలు నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు, నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది కదా అంటే అతను నపుంసకుడు సార్ అంది.
అబ్బో!
మరి నపుంసకుడు అయితే అబార్షన్ ఎట్లా చేయించాడు అని అడిగితే సౌండ్ లేదు.
<laughs>
దొంగ కేసులు పెట్టడం. ఇప్పుడు నా మీద పెట్టిన కేసు ఎంత దొంగ కేసు, ఇలా అందరి మీద దొంగ కేసులు. అసలు ఆవిడ పెట్టిన కేసులు దొంగ కేసులు అని తేలిపోయి పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత వచ్చిన రిపోర్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి.
సూపర్. మీరు మగజాతి ఆణిముత్యం అని చెప్పి
అమ్మయ్య, ఇప్పుడు ప్రూవ్ అయింది కదా మళ్ళీ.
అన్నీ అది ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి మీ దగ్గర అసలు ఈ ప్రూఫ్లు, ఈ రికార్డింగ్లు, ఆ రిపోర్ట్లు ఒకదాని తర్వాత ఒకటి.
బురద బాగా కడిగానా?
మీ సెర్చింగ్కి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఈ కేసులో అన్నా మళ్ళీ మీరు ఏమన్నా అటు ఇటు అయ్యి మళ్ళీ ఎందుకంటే మంచి పేరు అనేది ఎంతో కష్టపడి తెచ్చుకుంటే తప్ప రాదు.
అవును
కానీ ఒక చెడ్డ పేరు వచ్చిందంటే ఇన్ని రోజులు మనం కట్టుకున్నదంతా ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతుంది.
అవును,
సో ఆ డౌట్ ఉంది నాకు, నేను క్లియర్ చేసుకోవాలి shekar basha గారితో అన్న ఉద్దేశంతోనే నేను ఆ స్టార్టింగ్లో
మీకు చూపించింది గోరంత, వివరాలు ఇంకా కొండంత ఉన్నాయి. ప్రతిదీ ఎప్పుడైతే ఈఎంఐ ఇట్లా తేడాగా బిహేవ్ చేసిందో ఆ రోజు నుంచి మొత్తం రికార్డు పెట్టుకున్నాను నేను.
ఇప్పుడు మస్తాన్ సాయి పరిస్థితి ఏందంటారు?
మస్తాన్ సాయి మీద యాక్చువల్గా ఈ రకరకాల కేసులు అని చెప్పి బయట ప్రచారం చేస్తున్నది ఏంటి, మస్తాన్ సాయి shekar basha కలిసి నన్ను ఇరికించాలనుకుంటున్నాడు అది కదా బయట ప్రచారం. అక్కడ కేసు ఏంటి తెలుసా, మస్తాన్ సాయి నా మీద హత్యా ప్రయత్నం చేశాడు, 109 అటెంప్ట్ టు మర్డర్, అది అతని మీద కేసు. మరి దాంట్లో shekar basha ఇరికిచ్చాడంటే నువ్వు వెళ్ళి పెట్టావా? మస్తాన్ సాయి అక్కడ డ్రగ్స్ పెడితే అక్కడ డ్రగ్స్ దొరకాలి కదా, ఆ డ్రగ్స్ నేనేమన్నా ముసుగేసుకుని వెళ్ళి అందించానా? బేసికల్లీ ఏంటంటే ఏదో రకంగా బురదజల్లే కార్యక్రమం. నేను చాలా మంచి ఇంటెన్షన్ తోటి దొంగని పట్టించాలి, రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దాం అనేది చెప్పాను నేను. దాంట్లో వాడు అన్నప్పుడు నువ్వు కాదు అని ఎందుకు అనలేదంటే, అవును భయ్యా అంత సన్మార్గంలో ఉన్నాడు అని చెప్తే వాడు నాకు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తాడు? సింపుల్ లాజిక్
సార్ నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. అంటే మీరు అదంతా మాట్లాడుతున్నప్పుడు lavanya కి లక్ష్మీ పడాలకి సంబంధం ఏంటి అంటే వాళ్ళిద్దరికి ముందే తెలుసా, లేదా మీ విషయం వల్లనే మిమ్మల్ని బ్లేమ్ చేయాలని పరిచయం పెంచుకున్నారా?
అనే నా డౌటు. ఎందుకంటే ఇప్పుడు lavanya గురించి ఎప్పుడైతే నేను మాట్లాడుతున్నానో, వీడేమన్నా శుద్ధపోస, వీడి వెనకాల ఉండే బయటికి తీసి వీడు ఇదే బయట టైటిల్స్ చేసుకోవడానికి చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, వీడు చూడండి ఎలా వీడు ఎలా మాట్లాడతాడు, వీడు ఎన్ని అరాచకాలు చేశాడు.
అదే కదా. అదే స్టార్టింగ్ లో మీకు అంతకు ముందు సంబంధించిన విషయం అదంతా బయటికి తెచ్చింది. మరి మధ్యలో ఈ లక్ష్మి పడాల ఎక్కడ నుంచి వచ్చింది ఏంటి అనేది డౌట్.
అదే ఆమె లక్ష్మీ పడాలే ఇదంతా తీసుకొచ్చింది. యాక్చువల్గా ఇప్పుడు 12 ఏళ్ల క్రితం చనిపోయిన నేను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి ఫోటో ఆ సమాధి దగ్గరికి వెళ్తేనే కదా వీళ్ళు చంపేద్దాం స్కెచ్.
ఒక అమ్మాయి గురించి చెప్పారు.
సో ఇవి మామూలుగా అక్కడ మా ఇంట్లో ఫోటో ఉంటుంది, ఆఫీస్లో కూడా ఫోటో ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది.
తనది. ఓకే.
అంటే నేను ఇచ్చే రెస్పెక్ట్ అది.
గుర్తుగా ఉంచుకున్నారు. ఓకే.
అంత పెద్ద ఫోటో ఉంటుంది. మామూలుగా అడిగింది రాగానే ఎవరు ఏంటంటే చెప్పా. అది గుర్తుపెట్టుకుని ఆ స్టోరీని ఇంత ట్విస్ట్ చేసి ఆవిడ చచ్చిపోతే నేనే చంపేశాను. అది వాళ్ళకి మీకు తెలుసా అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఏకంగా వీడే చంపేశాడని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని మీ ముందు తీసుకొచ్చి వాళ్ళు రకరకాల తర్వాత వాళ్ళు కూడా పాపం నిజం తెలుసుకున్నారు.
వాళ్ళ అన్నయ్య వాళ్ళు. సో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వాళ్ళిద్దరి పరిచయం అనేది పెరిగింది.
అంతే.